హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి బావ కూర్చున్నాడని బాగున్నాడని అనుకోవద్దు. ఈరోజు తిండి పోటీ నాకు, పిన్నికి, ఇంకా తమ్మునికి.
ఏంది బావ బాగున్నాడని అనుకోవద్దా? బాగున్నాడని అనుకోవద్దా?
బావ తిండి పోటీలో ఉన్నాడని అనుకోవద్దు.
టవల్ దేవా సోఫా మీద చిన్న టవల్.
అగో చిన్న టవల్ కావాలన్నట. ఎందుకు?
నీకే నీకే
అయ్యో నాకేనట.
ఇక అత్తమ్మ తిండి పోటీలో పాల్గొనాలంటే ఇక వంద కావాలి.
గిత్తన గీతారాజా
అవున అవును అమ్మ.
అన్నీ సోఫా మీద చిన్న టవల్ ఉంటుంది.
ఇంకో మేము మిషన్ తెచ్చుడు
కాదు కదా.
చిన్న టవల్
మర్చిపోయినాం అనమాట. అందుకోసం అని చెప్పేసి తరాజులో జోకుతా ఉన్నాము. ఈరోజు రెసిపీస్ అయితే మస్తు వెరే వెరైటీ వెరైటీగా ఫుల్ టేస్టీగా ఉండబోతా ఉన్నాయి.
కొంచెం కిరణ్
మటన్ బిర్యానీ
అత్తమ్మ కొంచెం కొంచెం ఏం లేదు, ఇక్కడ ముక్కలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి కథ. నువ్వు
ఇంతగానో
బుచ్చన్న అది అంత తింటదా?
తింటది తింటది మామ తింటది.
కానే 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 కానే
ఇక్కడ అత్తమ్మ తినాలి, ఖచ్చితంగా తినాలి.
మటన్ బిర్యాని ఎంతెంత బావ మటన్ బిర్యానీ?
ఏడు వందల యాభై గ్రాములు ఏడు వందల యాభై గ్రాముల మటన్ బిర్యానీ తినాలి.
ఏడు వందల యాభై గ్రాములు ఏడు వందల యాభై గ్రాముల మటన్ బిర్యానీ రెండు ఫ్యామిలీ ప్యాకులు తీసుకొచ్చిండు బావ. ఇప్పుడు మాకు జోక్తా ఉన్నాడు, మటన్ ముక్కలు మరీ మరీ ఏరుతా ఉన్నాడు అనమాట. బావమర్దికి, వైఫ్కి, ఇంకా చిన్నత్తమ్మకి మంచిగా రావాలని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చిల్లీ చికెన్. మాకు ఈ చిల్లీ చికెన్ చూస్తా అంటే నోరూరిపోతా ఉన్నది. తర్వాత బటర్ నాన్ అనమాట. ఒకటొకటి బటర్ నాన్ తినాలి. బటర్ నాన్కు మంచి చికెన్ గ్రేవీ కర్రీ ఇచ్చిర్రు. దాంతోపాటు సూప్ ఉన్నది, పెరుగు ఉన్నది, ఇంకా మాకైతే గులాబ్ జామ్ కూడా వచ్చిందనమాట. తర్వాత అరటి పండు. ఇన్ని తినాలి.
ఇగో కరెక్ట్ దొక్కుతానా, ఇవాళ తక్కువ లేకుండా దొక్కుతానా
అయింది అయింది మళ్ళీ ఎందుకు ఎత్తాను?
అంటే కరెక్ట్ ఉండాలి కదా అత్తమ్మ.
ఓకే.
ఓకే,
మా పిన్ని ఇవన్నీ తింటామా ఇవన్నీ తింటామా అని అంటుంది, కానీ మాకన్నా ముందే తిని గెలుస్తూ ఉంటుంది అనమాట. మస్తు గట్టి పోటీ ఇస్తూ ఉంటుంది.
గడ్డి పోటీ కాదు, ఇరగ తింటది ఫస్ట్.
కిరణ్ నీ పాయింట్
కిరణ్ ఇవన్నీ తింటామా కిరణ్ ఇవన్నీ తింటామా అని అన్నది. మొన్నటిసారి అయితే చిట్ గిన్న మిల్లీ సెకనే మిల్లీ సెకనే
మొత్తం తింటది, ఏం మిగిల్చది, ఏం మిగిల్చది.
గెలుద్దామని ఆరాటం అన్నట్టు. అందుకనే ఇంతనా అంతనా అని మెల్లగాని కొంచెము.
ఏ వర్ష బాగా అయ్యేటట్టు
ఏం కాదత్తమ్మ, తినత్తమ్మా, సిగ్గుపడకు, సిగ్గుపడ్డ
అక్క, ప్లేట్ కింద నాన్న అట్లే ఉంది, నలిగిపోతాంది.
అయ్యో ప్లేట్ కింద నాన్ని మా ఆయన ఫుల్ నలగొడతా ఉన్నాడట. ఇక్కడ ఫుడ్ చూస్తే నోరూరిపోతుంది. పంచడు ఎప్పుడు అవుతుందా అని చూస్తాము. వెని వెనకాల మంచిగా
వాసన అయితే కమ్మగా వస్తుంది.
గాడేంది
చెట్లు, వాతావరణం.
అవేం కనబడతలేవు చీకటి అయితే అంటే చెట్లు వాతావరణం.
అవును అవును.
ఇవ్వాలి గంజు తట్టింది.
ఆహా, గంజు తట్టింది అత్తమ్మ, కరెక్ట్ వచ్చేటట్టు చూస్తుంది.
ఓకే.
ఇక వర్ష నీకే ఇది.
ఆ గంజు తీసి చిన్నారు పట్టుకోటు పెద్ద గంజు తీసుకో.
ఇగో ముగ్గురు జోకిన ఏడు వందల యాభై గ్రాములు ముగ్గురు.
ముగ్గురికి జోకినా ఇక్కడ పెరుగు కింద పోసినాం.
పోనీతి పెరుగు కింద పోయినా మంచిదే కానీ
అయితే మేము ఇప్పుడు ఈ పైన మంచి సరదా వాతావరణంలో పెట్టుకోవాలనుకున్నాము. ఇవన్నీ అరేంజ్ చేసుకునేసరికి పుణ్యకాలం కాస్త గడిచిపోయి సూర్యుడు పోయి చంద్రుడు వచ్చిండు.
అది ఓకేనా. ఇక ముగ్గురు తినండి. నేనైతే తిండి పోటీలో లేను, ఈ తిండి పోటీలో నేను లేను. ఇక వీళ్ళు ముగ్గురు ఎట్లా తింటారు ఏందనేది చూద్దాము.
అయ్యో ఇంకో ప్లేట్ లేదండి.
ఇంకో ప్లేట్ కింద పెట్టింది అత్తమ్మ.
ఇగో ఇగో మరి నీకు జోక ఇయ్యలే.
ఓకే.
వీళ్ళకి ఒక బటన్ అత్తమ్మ నన్ను లెమ్మంటుంది ఇక.
ఆ, ఆ, బా
సరే పట్టు లేస్తానా.
మా పిన్ని తమ్మునితోని mutton biryani, butter naan, chicken gravy curry, chilli chicken, ఇంకా అరటిపండు, గులాబ్ జామ్ గులాబ్ జామ్ మిస్ అయిపోయింది. ఇవన్నీ ఐటమ్స్ ఉన్నాయన్నమాట తిండి పోటీలో. మరి ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము. రెడీ ఆ పిన్ని?
రెడీ.
రెడీ రెడీ.
గులాబ్ జామ్ మరి పెట్టుకుంటలేమా ఇప్పుడు?
ఇక్కడ పట్టుతలేదు కదా,
ఇక్కడ పడతలేదని చెప్పేసి మా పిన్ని గులాబ్ జామ్ తీసేసింది.
ఇటు మిస్ అయింది.
గిన్నెలు కూడా లేవా?
సరే, ఎవరు గెలిస్తే వాళ్ళు గులాబ్ జామ్ తినొచ్చు అన్నమాట. మా పిన్ని ఇన్ని ఐటమ్స్ అయినాయి కదా అని సైడ్ చేసేసింది అనమాట.
ఓకే. హ్మ్.
ఇందులో ఏ ఐటమ్ రాహుల్ నీకు బాగా ఇష్టం అనిపిస్తా ఉంది చూస్తా అంటే?
నాకు మటన్ బిర్యానీ మంచిగుందక్క.
మటన్ బిర్యానీ మంచిగా ఉందా?
హ్మ్.
నాకైతే ఈ చిల్లీ చికెన్ కొంచెం వెరైటీగా వెరైటీగా
నాకు కూడా గిదే నచ్చింది.
హ్మ్.
ఉంది, మేము ఎప్పుడు తినలేదు కదా అందుకోసం అని చెప్పేసి ఇదైతే మా ఆయన పుణ్యాన మేము అవన్నీ వెరైటీలు అయితే తింటా ఉన్నాము.
ఓకే.
నార్త్ ఇన్ హోటల్ నుంచి రాహుల్, నార్త్ ఇన్ హోటల్ నుంచి తీసుకొచ్చినాం అనమాట.
అవును. నార్త్ ఇండియన్ మంచిర్యాల.
అక్కడైతే ఫుడ్ బాగుంటుంది అని చెప్పేసి ఇప్పుడైతే కుమ్మ పోతా ఉన్నాం. ఏడు వందల యాభై గ్రాములు ఏడు వందల యాభై గ్రాములు మటన్ బిర్యానీ, ఒక్కటే బటర్ నాన్, ఇంకా చికెన్ గ్రేవీ, ఇవన్నీ అయిపోవాలి. మరి ఎవరు గెలుస్తారు ఏందని చూద్దాము. ఇది వరకు పిన్ని నా మీద గెలిచిన రికార్డులు ఉన్నాయి, రాహుల్ గెలిచిన రికార్డులు కూడా ఉన్నాయి. మరి ఈసారి ఎవరు రికార్డ్ బద్దలు కొట్టబోతున్నారు అనేది చూద్దాం.
ఓకే.
నా ప్లేట్లో బాగా కనబడుతుంది.
ఆగో పిన్ని కంప్లైంట్ చేస్తా ఉన్నది, నా ప్లేట్లో బాగా కనబడుతుంది. Ready, one two three start. Mutton biryani super taste ఉంది,
బాగుంది, మంచిగా ఉంది కదా, సాఫ్ట్ ఉందా?
బాగా మసాలా లేకుండా సాఫ్ట్గా ఉంది.
బటర్ నాన్ సుంచుతా వస్తలే.
బటర్ నాన్ కొంచెం లేట్ అయినా రాదు. మేము ఇవన్నీ చదువుకునేసరికి
హ్మ్.
రాహుల్ సైలెంట్గా యుద్ధానికి దిగిండు.
కర్రీలు సూపు వాడుతుంది లెక్కలేదుగా.
తినుండి తినుండి. గెలిచేదెవరు ఓడేదెవరు? రాజుగానే గెలిచినట్టున్నాడు.
బా రమి, నువ్వు గంత తింటావని నేను అనుకోలేదే.
హుహు.
వర్షిగాడు నువ్వు ఇటు ఒకసారి ఇటు రారా, గీడేదో బుచ్చనేదో చేస్తాను ఇట్రా.
బాబాయ్ మెల్లగా నన్ను ఓడించాలని చూస్తాడు.
ఇగో.
మా బిడ్డగాడు ఎప్పటికి గెలుస్తుంది, మా బుచ్చనమేనే గెలవట్టే.
పిన్నిని తక్కువ అంచనా వేయద్దు, మెల్లమెల్లగా తాబేలా మెల్లమెల్లగా పరిగెత్తి ఒకటేసారి గెలుస్తుంది.
అవును.
లాస్ట్ అన్నం ఏమవుతుందో అర్థం కాదు కదా రాహుల్.
ఉమ్. మాయమవుతుంది.
ఈ మటన్ బిర్యానీలో కరివేపాకు కూడా వేసారు.
అదే.
నిజమే కదా.
నేనైతే రాహులును వర్షిగాడి గెలవాలని అనుకుంటానా.
మా బాబాయ్ రాహుల్ అన్న నేనన్నా గెలవన్నట, మా పిన్ని గెలిచినా గెలవకపోయినా ఓకేనట.
అది ఎట్లా తింటది, మీరు అందరు అయిపోయినా తింటది.
ఓహో, పిన్ని మీద బాగా నమ్మకం ఉందట, అందుకని సపోర్ట్ ఇవ్వకుండా గెలుస్తుంది అనుకుంటాడట.
అది గెలుతుడు కాదు, మొత్తం తింటది.
వర్షి రెండు మూడు బొట్లు పెట్టామేమే.
ఒకటి దేవుని బొట్టు, ఒకటి నా బొట్టు.
దేవుడు ఎవరు బుచ్చన్నా
దేవుడేవలే
బాబా, ఎందుకంటే కోరిన కోరికలు నెరవేరిస్తే దేవుడు అంటారు కదా, నా కోరికలన్నీ బాగానే నెరవేరుతారు కాబట్టి బాగా నాకు దేవుడు.
పుట్టుపోటీ.
పుట్టిపోటా
కాదు జీవితంలో
తినుండి. మంచూరియా ఎవరు? అది మంచూరియా అది ఏంది అది?
చిల్లి చికెన్
చికెన్
ఆ చిల్లి చికెన్ ఎవరు పుట్టుకుంటలేరేంది?
ఫస్ట్ బిర్యానీ ఒక పట్టు పట్టిన తర్వాత చిల్లి చికెన్ దగ్గర పోతాం.
అబ్బా నా బిడ్డ, నా దేవత, నా కొడుకుగా పుట్టాల్సింది బిడ్డగా పుట్టింది.
అయ్యో.
ఇరుగ తినుడి ఏమట్టి ఇది పక్కకున్నా జర తిండి ఎక్కువ తింటాంది.
అయిపోయింది, అయిపోయింది, అది అది అయిపోయింది.
కానీ ఇదే మరిది, ఇదే మరిది.
అది బాగుంది, బాగుంది.
ఇది
ఓకే thank you.
ఏ దున్నపోతు తొండి చేయద్దు.
అయిపోయింది. అక్క చేస్తాను తొండి.
ఏ
ఒకటే జననం ఒకటే మరణం, ఓడిపోవద్దు, రాజీ పడవద్దు. చిన్నత్తమ్మ ఏమైందత్తమ్మ నిన్న మొత్తం ఓ ఇరగ తిన్నావు కదా మొన్న మొన్న
ఇవన్నీ మస్తు ఉన్నాయి కదా అబ్బా.
ఫస్ట్ నర్వస్ అయింది చూసుడితేనే బెంగటేంది అత్తమ్మ.
బాగా ఎక్కువ పెట్టిండ్రు అన్ని.
ఎక్కువ పెట్టిండ్రా?
అంటే అత్తమ్మ నీకే ఎక్కువ పెట్టిల్లా చిన్నమ్మ మాట అది.
అందరికి పెట్టిండ్రు కానీ ఇక నేను
రాజీ ఇది ఏంద్రా
నీ ప్లేట్ ఎందుకు తెస్తారా బావా ఇక్కడికి?
అంటే నా ప్లేట్ కాదు, అంటే నీ ప్లేటే కానీ జర ఇక్కడే ఉన్నని, ఇది ఇక్కడ ఉన్నని ఓకేనా, నా ప్లేటే కానీ ఇక్కడ ఉన్నని,
నీదే బావా? ఓహో ఓకే,
అమ్మో.
నీదైతే కాదా అది?
నీదున్నట్టుంది.
దొడ్డు మాత్రమే ఉన్నాడు వీడు, మరి తినుడు మాత్రం తక్కువ ఉన్నది ఏంది ఈ కథ?
అయ్యో అసలే మన కారం అంటే ఇష్టం. చిల్లీ చికెన్ స్పైస్ లేదట ఎక్కువ, మరి రాహుల్ చెప్పిండు. మరి చూద్దాం. కొంచెం స్వీట్గా కూడా ఉన్నది.
అవును
చిల్లీ చికెన్ లాగా లేదు, వెజ్ అదే చికెన్ మంచూరియా లాగా
అవును, వెజ్ మంచూరియా వెజ్ మంచూరియా లాగుంది.
ఉన్నది. అవును, కాబట్టి టేస్ట్ బాగుంది. పిన్ని టేస్ట్.
అన్నం తింటలేవా అమ్మ? ఫస్ట్ నేను అన్నం ఓడగొట్టింది, సెకండ్ అక్క, ఇంక అమ్మ ఓడగొట్టాలి.
అవును పిన్ని,
ఎట్లమ్మా ఇట్లా అయితే ఓడిపోతే
మెల్ల
నేను
రైస్ అన్న ఓడగొట్టు, నా అంత ఫాస్ట్ కాదులే కానీ
వెజ్.
చిన్న
ఉమ్, నాకు అదే బాగా నచ్చింది.
కావాలా నీకు?
మా పిన్ని బటర్ నాన్ బాగా నచ్చిందట, ఆంఫట్ అనిపించింది. మేమిద్దరం మాత్రం అట్లనే ఉంచినాం.
బటర్ నాన్ మంచిగా ఉంది.
అంటే మేము ఎప్పుడు ఇంట్లో తినే తినేది కాదు కదా, వెరైటీగా ఉంది కాబట్టి మాకు మంచిగా అనిపించింది.
చిన్నారు ఏమైంది? నువ్వే విన్నా చిన్ని?
నేనే వినేటట్టున్నా మరి.
నా అక్క చల్ల కూడా అయిపోయిందిగా.
కాదు గీ బావ రైస్ ఎందుకు తెచ్చిపెట్టిండు అక్కీరా బావా?
బావా రైస్ తీసుకపో నీది
ఎవరిదిరా రైస్?
రాహుల్ విన్నాడు.
ఏం మాట్లాడతానవరా?
నీది
గెలిచి చూపెట్టిగా
ఉమ్.
రైస్ పట్టుకుపోతా పట్టు.
నీ రైస్ నువ్వు తీసుకపో బావా, ఇక్కడ అద్దు మంచిగా లేదు.
మళ్ళా జోకుతాడు జోకుతాడు అవన్నీ వేసి జోకులు.
అమ్మో.
వీడియో అంతా అంతా బ్యాకప్ తీద్దాం, అంతా తీద్దాం. రైస్ పట్టుకపోతా.
ఉమ్.
నువ్వు నిన్న రైస్ ఎంతరా? పావు కిలో. ఏందిరా ఊపుతాను తలకాయ?
పురుగులు తిరుగుతానే ఇగో
ఏడా లేడీ ఎత్తా అంటే పురుగులు తిరుగుతాయిరా.
వాటికి పోటీ ఇప్పుడు
తిను చిన్నారి, తినరా.
తిను చిన్నారి, వీడు చిన్నారన్నమాట.
తింటానా?
వీడు చిన్నారి ఎంత బర్యారైనా చిన్నారిలాగానే ఉన్నాడు. ఈ చికెన్ మంచూరియాలు గించూరియాలు అన్నీ ఎక్కువ తిను నేర్చిండు చిన్నారి.
అయిపోయింది.
ఆ మొత్తం తిను అంటే బిర్యానీ కూడా తినాలి.
గ- గదంతా లేదు.
ఎవరన్నారా?
అయినా నాది అయిపోయింది కదా బిర్యానీ.
ఏడా
ఎన్ని తినాలి, ఎన్ని నేనే గెలవాలి,
ఏ దున్నపోతే అక్క మీద అబద్ధం ఆడతావారా?
అన్ని నేనే గెలుసుడు అవుతుంది.
అన్నీ? అవును, ఇవరకు ఫోన్ చేసి చెప్పిళ్ళు,
ఒకటే పెద్ద రంది మా తమ్మునికి, అన్ని తనే గెలుస్తాడని.
అంతే.
ఫోన్ చేసి కూడా చెప్పిళ్ళు అన్నీ వీడియోకి వెళ్తారని అందరూ ఫోన్ చేసి ఒకటే ఎప్పుడు చెప్తారు.
ఇంకేమున్నా అయిపోయింది కదా తిండి.
ఇంకేమన్నా తీసుకురావాలా రాహుల్?
ఇంకేమన్నా ఉంటే
మొత్తం తిన్నాడు, అయిపోయింది.
ఉమ్, ఈ బనానా ఒకటి ఉంది,
మిగిలిన తిను, ఇక మిగిలిన తిను, మిగిలిన అన్నమును ఈ రొట్టె ఏదో అది తిను.
అలా పురుగులు వారినాయి.
పురుగులు పురుగులు పడుతుంది రా, కమ్మంగా ఉంటుంది అది. మేకనే తినవారా పెద్ద పురుగు.
లేకపోతే తినేటోడే.
లేకపోతే గెలుస్తుంది నేనే
అంటే ఇప్పుడు గెలవలేదారా?
నేనే.
కానీ అన్నం మిగిలింది అంతే, ఏం లేదు. తినరా ఇప్పటికైనా నువ్వు గెలుస్తావు. వాళ్ళు ఏమున్నదిరా, అరటిపండు, నువ్వు అరటిపండు తినేతర వాళ్ళు వాళ్ళు
స్వీట్ తిందామా అట్టి పండు తిందామా? ఏం తిందామా అక్క?
స్వీట్ ఎక్కడిది?
స్వీట్ లేదు ఇక.
ఇక ఎట్లా ఓడిపోయినావు, ఏం తింటావు చెప్పిగా.
మమ్మీ స్వీట్
అత్తమ్మ ఏమైంది ఇవాళ? ఏమైంది ఇవాళ? ఇవాళ
మమ్మీ స్వీట్ ఇచ్చే ఉద్దేశంలో లేదు,
గవాన్ని
ఏడబెట్టింది.
మనం తిని తిని కిలోల కిలోలు
మంచూరియా, అది మంచూరియా.
ఆ, ఆ.
పెరుగుతామని స్వీట్ ఇచ్చే ఉద్దేశంలో లేదు.
నేను తీసుకొస్తా.
ఆ చికెన్ ఏం చేస్తామ్మా? చికెన్ అదేంది అది? చికెన్ పేరేమో ఉండే.
చిల్లీ చికెన్
ఆ చిల్లి చికెన్ తినత్తమ్మా, తిను.
తిన
తినబుద్ధి అయితే లేదా?
టైట్ అయిపోయింది అసలు.
ఫుల్ ప్రోటీన్.
ఇటు
అత్తమ్మ బిర్యానీ అయితే ఒకటే కుమ్ముడు కుమ్మింది, ఇక ఆగింది.
మా బుక్క ముక్కలు తినమ్మా. ఎన్ని నేను గెలవాలి బావా?
ఇంకా తింటాంది అక్క. నేను ఎంతసేపు కూర్చోవాలి?
వాస్తవానికి రికార్డ్ బ్రేకర్ వాస్తవానికి వర్షి వర్షి వర్షిరా నువ్వు చెయ్యి ఎండిపోయింది కానీ బిర్యానీ ఎండిపోలే.
నేను ఎండిపోయింది చెయ్యి, బిర్యానీ ఎండిపోయింది. ఇది ఎవరిది?
ఎవ అది నీది కాదా?
అది కాదు, అక్కదేమో.
వర్షిరా అయితే తింటది మరి అవుతుంది.
ఆహా, చిల్లి చికెన్ అజయ్ ఫస్ట్ అయిపోయింది, వర్షదేమో బిర్యానీ ఫస్ట్ అయిపోయింది. ఎవరు విన్నారు?
అజయ్ బెంగళూరులో ఉన్నాడు.
కాదు, వర్షది బిర్యానీ ఫస్ట్ అయిపోయింది, రాహుల్ది చి అదే ఇది చిల్లి చికెన్ ఫస్ట్ అయిపోయింది.
గట్ల అయిపోలేదు. నేను చిల్లి చికెన్
అట్లా ఒక్కొక్కటి పోటీ పెట్టుకుంటే అయితే వర్షే అయిపోయేది కావచ్చు.
అవును.
మరి చుట్టుగా తాగి మంచిగా లాగేది. రాజీ చెప్పురా,
ఇక ఓడిపోయినాక ఎన్ని అయినా చెప్తారు. ఇక ఓడిపోయిన వాళ్ళు ఎవరు ఓడిపోయారో వాళ్ళకి తెలుసు కదా.
ఎవరు
ఎవరు ఓడిపోయారో.
అంటే నువ్వు కాదా?
ఎ నేనా? ఓటమా?
ఓటమి అసలు వీడు అంచనా లేదు, వీడి జీవితంలో చూడలే.
ఓటమి నాకా? నాకు
రాజుగాడు ఇంతవరకు ఓటమిని చూడలే, చవి చూడలే, అంతేనా?
ఏం తిందాం అక్క? గులాబ్ జామ్ తిందాం, బనానా?
టైట్ అయిపోయింది అసలు.
అయితే అయితే ఇక్కడ ఏం జరిగిందంటే
బనానా తిన్నోళ్ళు విన్ను, ఇక వీళ్ళు తినలేకపోయారు వాస్తవానికి.
ఎప్పుడైనా ఎవరైతే ఫస్ట్ తిన్నారో వాళ్ళు చేతులు ఎత్తేస్తారు, ఆ చేతులు ఎత్తేస్తారు, ఇక ఇక అయిపోయింది మాది, మేము స్టాప్ అని చేతులు ఎత్తేస్తారు. కాకపోతే మా తమ్ముడు మా పిన్ని ఏంటంటే రూల్స్ అగెనెస్టెడ్గా అయిపోకుండా చేతులు ఎత్తేసారు తినకుండా.
ఇక ఎన్నైనా చెప్తారు ఓడిపోయిన వాళ్ళు, ఇక ఏం చేయలేము.
స్టార్ట్.
ఆవు నేను తీయలే.
అత్తమ్మ నువ్వు తీయకుండా మాకు సంబంధం లేదు. ఆడాలి టక టక టక.
నోరు చూపెట్టుండ్రే. అమ్మా
తెలిసినావా? తెరవలేవా?
అది అది అరటి పండ్ల అది,
అమ్మో,
రాహుల్ ఎట్లా అనిపించింది? రాహుల్ ఏ ఫుడ్ నీకు బాగా నచ్చింది చెప్పు?
నాకు మటన్ బిర్యానీ బాగా నచ్చింది.
మటన్ బిర్యానీ బాగా నచ్చింది. పిన్ని నీకు?
అందుకే ఫుల్ మొత్తం తిన్నా, మొత్తం ఒకటి నచ్చింది కాబట్టి.
నాకు
కానీ రైస్ ఉన్నది, కానీ
పిన్ని నీకు?
బటర్ నాన్
రైస్ ఉన్నది.
రైస్ ఉంది అంతే.
నచ్చింది, బటర్ నాన్.
పిన్నికి మాత్రం బటర్ నాన్ నచ్చింది. నాకు నాకు మటన్ బిర్యానీ నచ్చింది. నాకు ఆ నెయ్యి ఫ్లేవర్, నెయ్యి ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాను అన్న అన్నట్టుగా నాకు నెయ్యి ఉండడం వల్ల మళ్ళీ సాఫ్ట్గా ఉంది. నేను ఇంత అంటే టేస్టీ మటన్ బిర్యానీ అనిపించింది నాకైతే ఈ మటన్ బిర్యానీ. ఇంకా ఈ చికెన్ వచ్చింది కదా, ఏదైతే బటర్ నాన్కి వచ్చిన చికెన్, పన్నీర్ బటర్ మసాలా అన్నా లేకపోతే చికెన్ బటర్ మసాలా అన్న అట్లా తిని ఉంటాం కాబట్టి ఇది కొంచెం వెరైటీగా అనిపించింది. చికెన్ గ్రేవీ కర్రీ మస్తు వెరైటీగా ఉంది. చిల్లీ చికెన్ మాత్రం కొంచెం స్వీట్ యాడ్ చేయకుండా మాకు కొంచెం కారం లెవెల్స్ బాగా పెరుగుతూనే మాకు లోపల మంచిగా మసాలా ఫుడ్ తిన్నాం అన్నంత ఫీల్ ఉంటుంది. కానీ కొంచెం తీయగా యాడ్ అవ్వడం వల్ల మాకు నార్మల్ అనిపించింది. మొత్తానికి ఇట్లా జరిగింది తిండి పోటీ. పిన్ని తమ్ముడు ఇద్దరి మీద నేను విజయం సాధించడం.
ఓడిపోవడం జరిగింది.
బావ రైస్ తెచ్చి పెట్టడం జరిగింది.
అయితే మా రాహుల్ మా రాహుల్ అసలు తినేటోడు అంటే నా మీద ఖచ్చితంగా గెలిచేటోడు, కాకపోతే జిమ్ముకు పోతా ఉన్నాడు అనమాట ఈ మధ్యనే.
ఓకే,
అంటే మేము బాగా పెరిగిపోతాను కేజీలకు కేజీలు అని మమ్మల్ని జిమ్లో వారేద్దామని ఫిక్స్ అయ్యారు అందరూ. ఆ నెల నుంచి జిమ్ చేస్తా ఉన్నాడు అనమాట, బాగా ప్రోటీన్ ఫుడ్ తీసుకొని అట్లా
ప్రోటీన్ ఫుడ్, ఇది ప్రోటీన్ ఫుడ్డే కదా, కానీ తీసుకోలేకపోతుండే ఇక.
రైస్ రైస్ ఎక్కువ ఉంది.
తీసుకోలేకపోతున్నాడు అన్నట్టు. అదే ఇంకా అయితే మా పిన్ని కూడా ఈజీగా గెలుసు, కానీ మా పిన్నికి మీకు అందరికి తెలిసిన విషయమే కదా, పన్నీర్ ఉండాలి.
రైస్లో ఎంత ప్రోటీన్ ఉన్నా వాడు తీసుకోలేకపోతాడు.
పన్నీర్ అంచుకొక్కటి చూపెట్టలేక దాన్ని చూసుకుంటే మొత్తం తింటది. ఇక్కడ మటన్ అయ్యేసరికి కొంచెం వెనుకబడ్డది.
ఆ బిడ్డ, నీ నెత్తి మీద మోసేది ఏంటిదిరా? అదైతే గెలుతుంది.
గేమ్ గేమ్ గేమ్
నెత్తి మీద మోసే గేమ్ ఉంటుంది చూసినావా?
ఆ రోజు సంత్రాన సంత్రానే ఆ పిన్ని సంత్రా పెట్టుకొని అసలు ఎంత ఫాస్ట్ గా డగి
అసలు గట్ల ఎట్లా గెలిచింది? అవును
గట్లా
డగి అసలు మామూలుగా నడుచుకుంటూ పోయినట్టు నడుచుకుంటూ పోయింది, వచ్చేసింది అసలు.
అవును,
అదే.
ఆ ఇదండి, ఇన్ని వెరైటీస్ తినడం మాకైతే మంచిగా అనిపించింది. అయితే మా దగ్గర అయితే ఇన్ని వెరైటీస్ అయితే దొరకవు, ఇక్కడ మంచిర్యాలకి వచ్చినాం కాబట్టి.
మాకు ఆకలి తత్తానం, మీరు తిని తినుకుంటూ ఉన్నారు, అది వేరే విషయం అనుకో.
నెక్స్ట్ నెక్స్ట్ తిండి పోటీ వచ్చేసి మా బాబాయికి బావకు ఉండబోతా ఉన్నది. వాళ్ళ ఇద్దరు ఇట్లా ఎవరు గెలుస్తారు మరి ఏందనేది చూద్దాము.
సబ్స్క్రైబర్స్ అడిగిళ్ళు ఒకదాని,
ఆ సబ్స్క్రైబర్స్ మాధురి అక్క అడగడం జరిగిందనమాట, మీ మంచిర్యాలలో ఉండే బాబాయ్తోని మీ ఆయనకు తిండి పోటీ పెట్టండి అని మాట ముచ్చట ఏదైతే MKTV మాట ముచ్చట ఉందో అందులో కామెంట్ రూపకంగా అడగడం జరిగింది. మాధురి అక్క కోసం నెక్స్ట్ బాబాయ్ బావ తిండి పోటీ పెట్టుకోబోతున్నాడు. వాళ్ళిద్దరు ఇట్లా ఎవరికి వస్తారు ఏందనేది చూద్దాము. ఇంకా రాహుల్ ఇట్లా చెన్నై నుంచి వచ్చిండు కదా ఇక్కడ, అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ హోమ్ అని వచ్చిండు. నేను వర్క్ ఫ్రమ్ తిండి పోటీ అని నేను వచ్చిన, ఇక్కడికి రాగానే తమ్ముడు పిన్నిని కూర్చోబెట్టి వీళ్ళకి తిండి పోటీ అని చెప్పిన అనమాట. రాహుల్ అయితే అంటే ఇంట్లో చిన్నోడు అనమాట. మా ఫ్యామిలీలో ఈ ఈ జనరేషన్ ఉంటుంది కదా, బావనేమో ఫస్ట్ కిడ్ అనమాట ఫ్యామిలీలో, పిల్లల్లో first kid, Rahul last kid.
Last
చిన్నోడు చిన్నోడు కదా అని పాపం అందరు రాహుల్కే పనులు చెప్తా ఉంటారు. ఆ ఓకే అక్క సరే అక్క అని అన్ని పనులు చేస్తాడు.
కానీ వాడే బర్రె బర్రె పందిలాగా ఉంటాడు.
అది కూడా నిజం, అంటే మంచిగా ఉంటారు, లడ్డు లడ్డు ఉంటాడు కాబట్టి అన్ని పనులు చేయగలుగుతాడని గ్యాస్ మొద్దు ఇటు పెట్టి చిన్నారి అని పిన్ని రాహుల్కే చెప్తుంది. ఆ అజయ్కి ఏదైనా పని చెప్తే రాహుల్ పిలుస్తారు నిన్నే అని అజయ్ కూడా రాహుల్ మీద వేసేస్తాడు.
లాస్ట్కి పెద్దోని నేనే కూడా వానికే చెప్తా ఏదైనా, ఎందుకంటే వాడు
అవును, బావ కూడా చిన్న బావ పడుతుంది కదా అని ముద్దుగా చెప్తాడు.
ప్రేమతో చెప్తాం వానికి, ఏదైనా పని ప్రేమతో చెప్తాం, కావాలని చెప్తామా?
ఆ ప్రేమతోని. ఆ అవును, రా
మాకేమన్నా సోకా చెప్పాలని ఏమన్నా
రాజ
మరి చేయరాక నా పని
సోకా? పని ఏ రాకనా, కానీ ఏంటంటే
చేయరాకలే
ఇట్లా చిన్నోడుగా పనులు తెలవాలి,
వాడికి చెప్పాలి, వాడు చిన్నోడు కదా, వాడికి అన్ని నేర్పాలి అన్ని.
చిన్నడా ఆ పనులు నేర్పించే గ్యాప్ లో ఫ్యామిలీ అందరూ రాహుల్కే పనులు చెప్తారనమాట.
నేర్పాలి అని.
రాచపల్లి పోయినప్పుడు వాటర్ క్యాన్లు రెండు రెండు వాటర్ క్యాన్లు అయినా ఇట్లా పట్టుకొని అవలీలాగా వస్తా ఉంటాడు అనమాట.
ఎందుకంటే వాడు వాడు పైలు వాడు ఎక్కడిది, మేము చెప్పుడు వల్ల అయిండు.
పైల్వన్ మా తమ్ముడు పైల్వన్.
మేము అన్ని పనులు చెప్పుడు వల్ల, అన్ని అది చెప్పుడు వల్ల వాడు పైలు అని మీరంటారు. మాకు వాడు తుసుకోవడానికి మాకు ఎప్పుడో తెలుసు.
ఆ ఏం కాదు, నాకైతే మా తమ్ముడు అంటే ఇది చేయాలి అక్క కోసం అది చేయాలని ఏం లేదు, అంటే ప్రేమగా రాహుల్ అనగానే ఇట్లా ఏదైతే పలకడం ఉంటుందో అదే అదే చాలు.
నాకు రాజుగారు, అరే రాజుగారు అనగానే పలుకుతాడు మరి.
ఆ పలుకుడు వేరే.
మరి నువ్వు పలుకుడు రా రాహుల్ అనగానే పలుకుతే మరి నేను వేరే అంటాను.
ఆ ఇప్పుడు అక్క కోసం ఏదైనా పని ఏ పని చేయడానికైనా రెడీ ఉంటాడు కదా. ఎప్పుడైనా బండి వేసుకొని ఎటైనా నన్ను షాపింగ్ తీసుకోవడానికైనా లేకపోతే ఏదైనా తేవడానికైనా, అంటే అందరికి ఫ్యామిలీలో అందరికీ.
అదే పైసలు ఖర్చు పెట్టడానికి ఎన్నో తిరుగుతాడు వాడు. ఎందుకంటే బావకి ఇట్లా ఇట్లా అన్యాయం జరగాలి, బావకి పైసలు ఖర్చు పెట్టాలి అని చెప్పి, లేకుంటే డాడీ ఖర్చు పెట్టాలి అని చెప్పి.
ఆ పైసలు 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 బావ పర్సులకి వెళ్ళిపోతాయి, పైసలు బావ బావ పర్సులకి వెళ్ళిపోతాయి, కానీ మేము మాత్రం ఎంజాయ్ చేస్తాం ఇద్దరం.
అంటే సినిమా పర్సలకి వెళ్ళి కూడా పోతారే అట. మొన్న రెండు మూడు సార్లు ఏడ్చిండు ఫోన్ చేసి. వాస్తవానికి
ఇంకా చివరగా పిన్ని దగ్గరికి వస్తే ఇవన్నీ వెరైటీలు బయట తెచ్చే బదులు నేను వండితే అయిపోతుంది.
పిన్ని దగ్గరికి పిన్ని దగ్గరికి వస్తే ఉన్నది, పిన్ని దగ్గర పిన్ని మొత్తం సినిమాని ఏడిపించుడే.
అబ్బా
ఆ! అబ్బా!
అదే పనిగా పెట్టుకున్నది, ఏడిపిస్తుంది.
అసలే.
మొన్న రెండు మూడు సార్లు ఏడ్చి కళ్ళు సినిమా తుడుచుకున్నాడు.
వట్టిగానే.
వట్టిగానే
ఖర్చులు ఖర్చులు నడుస్తాను అటుగా నువ్వే చెప్తాను.
అంటే వట్టిగానే అంటే అటి చేపలు తిరి అత్తమ్మ.
వట్టిగానే చెప్తాన్నవా జోక్ జోక్.
అయితే కళ్ళు చూస్తుందామన్నా కూడా దస్తుకుందామన్నా పైసలు లేకుండా
అవును, అసలు వాస్తవానికి సినిమా దగ్గర కళ్ళనీళ్ళు అత్తాడు తుడుచుకున్న తుడుచుకుందామంటే దస్తుకుందామంటే పైసలు లేక చిన్నమామ ఒక ఇరవై ఐదు రూపాయలు పంపు పుచ్చన్నా అని చెప్పి సినిమా ఫోన్ చేసాడు.
అంతలోపు టీ షర్ట్ చూసుకోవడం సరిపోయింది.
ఇదంతా సరదా సరదాగా అయితే మేము మటన్ తీసుకొచ్చి ఇట్లా మటన్ బిర్యానీ లాగా ప్రిపేర్ చేద్దాం అనేసి అనుకున్నాము. కాకపోతే మా పిన్నికి మళ్ళీ పని పెట్టుడు ఎందుకు, అట్లా మాతో పాటు సరదా సరదాగా ఉంటుందని చెప్పేసి ఇట్లా ఫుల్ ఎంజాయ్ చేసినాం అనమాట ఈరోజు మేము అందరం కలిసినందుకు.
తినాలని చెప్పి రాదు, పని పెట్టుడు ఎందుకు ఏమున్నది, అందరు తినాలనుకున్నారు తిన్నారు, మళ్ళీ పని పెట్టుడు గిన్నె పెట్టుడు అంటే వాళ్ళు ఇక
మేము తినాలనుకున్నాం తిన్నాం. మంచిగా అనిపించింది తిండి పోటీ. ఇవన్నీ మంచిగా పిన్ని సపరించుకుంటే తర్వాత మెల్లగా ఒకటొకటి ఉంటుంది.
ఏమో నాకు నచ్చలేదది.
అయ్యో నచ్చలేదట.
తినాలైనా.
నాకు వెజ్ వెజ్
నచ్చలేదు
వెజ్
ఆ!
అంటది,
వెజ్ మంచూరియా అయితే నేనే తర్వాత తినేదాన్ని.
వెజ్ మంచూరియా.
ఇప్పుడు తిన.
నచ్చలేదు అంటది, అన్నంలో కలుపుకొని అంత తింటది ఇప్పుడు.
తిన తిన. వెజ్ మంచూరియా అయితే నేనే తినేదాన్ని గానీ.
అత్తమ్మ మాకు తెలియదా ఇప్పుడు ఏం చెప్తాను, మాకంతా తెలుసు. నువ్వు అన్నం అన్నం వండుకొని అన్నంలో కలుపుకొని మొత్తం తింటావు.
అయ్యో అవును, మరి ఆడవాళ్ళం ఏది వేస్ట్గా పోనీయొద్దని అనుకుంటాం. మీరు అంతంత డబ్బులు పెట్టి తెచ్చి తెస్తారు కదా ఏదైనా, అదే కడుపులో వారేయాలనుకుంటాం.
గా చీరల గురించి అనుకుంటే అయిపోవు, మేము అంతంత డబ్బులు పెట్టి తెస్తాము. మరి చీరలు
బా ఏదేమైనా టాపిక్ చీరల దగ్గరికే పోతుంది. వీళ్ళ పర్సులు అబ్బో నెల నెల ఖాళీ చేసినట్టు చేస్తారు వీళ్ళు.
నెలకైనా రెండు నెలలకైనా అదే ఖాళీ అవుతాను. ఏం చేస్తావు ఆ గుడ్డ పేగులకి?
సరే మరి ఇదండి సరదా సరదాగా మా పిన్ని తమ్మునితోని ఫుడ్ ఛాలెంజ్. నేను ఫుల్ ఆకలితో ఉన్నా కాబట్టి ఫుల్ కుమ్మేసిన, మొత్తం అంత ఖాళీ ఉన్నది అరటిపండుతో సహా. ఇదండి సరదా సరదా వీడియో. మా ఫ్యామిలీ వీడియోస్ చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఏ పేరుతో ధన్యవాదాలు?
ఎంకే
వాళ్ళ వాళ్ళ పేర్లతో ఆ ఎంకేటీవీ తరపున.
ఆ!
ఎంకటి తరపున ఆ ముక్కు మీద అంత అంటింది కదా చూ.
అబ్బా అయ్యో ఓకే ఓకే
ఏ అంటలే వట్టిగానే వట్టిగానే.
ఆ, ఏ పేరునా పేరు పేరు ధన్యవాదాలు అంటే ఎన్ని పేర్లతో ధన్యవాదాలు?
పట్టిగానే.
అన్ని పేర్లతో ధన్యవాదాలు, అందరికీ ధన్యవాదాలు. అంటే ఫ్యామిలీలో మేము ఎట్లా ఎప్పుడు కలిసినా ఎవరిని కలిసినా వాళ్ళని పోటీ పెట్టుకుందామా అని అట్లా అడిగి సరదాగా ఈ పోటీలు అనేవి ఇట్లా చేస్తూ ఉన్నాము. Thank you, bye bye.
నన్ను చూస్తానేమైంది, బాయ్ బాయ్ చెప్పు.
కాదు మరి మళ్ళీ ఏదో చెప్తావా అని.
<laughs>